మెదక్ పట్టణంలోని శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ బాపూజీ విగ్రహానికి పూలమాలలు సమర్పించి తదనంతరం కలెక్టర్ కార్యాలయంలోని బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ నిర్వహించిన కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. బాపూజీ ఆశయాలను ప్రతి ఒక్క బీసీ బంధువులు వారి అడుగుజాడలలో నడవాలని మెదక్ జిల్లా కలెక్టర్ వారి ప్రసంగంలో విన్నవించారు. తెలంగాణ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ టెక్కలి దేవి శ్రీపాల్, చెన్నా రామచంద్ర, జిల్లా అధ్యక్షులు మేకల జయరాములు, చేనేత సహకార సంఘం జిల్లా అధ్యక్షులు బొద్దుల సంతోష్, బొద్దుల కృష్ణ, బీసీ సంఘం నాయకులు మరియు మెదక్ శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్, మాజీ శాసనసభ్యురాలు పద్మ దేవేందర్ రెడ్డి, బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్, పట్టణ అధ్యక్షులు నాయని ప్రసాద్, ఎమ్మెల్యే రెడ్డి కల్కి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి నూట పదవ జయంతి కావున ఈరోజు బీసీ నేతలు, మన పద్మశాలి కుల బాంధవులు, పద్మశాలి ముద్దుబిడ్డలు తొలి దశలో కాకుండా మలి దశలో ఉద్యమం చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఘనత, ఆయన మంత్రి పదవికి కూడా లెక్క చేయకుండా తెలంగాణ గురించి ఉద్యమం చేసి ఈరోజు మంత్రి పదవిని కూడా పక్కకు పడేసి మన తెలంగాణ గురించి పోరాడిన యోధుడు మన కొండా లక్ష్మణ్ బాపూజీ. అందు గురించి ఆయనకి ఈరోజు అధికారికంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి మేము చేసుకోవడం జరుగుతుంది. కావున ఆయన అన్న అందరూ కూడా ఆయన బాటలో నడవాలని కూడా నేను కోరుకుంటున్నా. జై పద్మశాలి.
జై కొండా లక్ష్మణ్ బాపూజీ.